Hello, welcome back to Rajitha's world. మనం సింపుల్ టేస్టీగా ఎగ్ రైస్ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇది స్ట్రీట్ ఫుడ్ స్టైల్లోనే ఉంటుంది. అలాగే బయట పిల్లలు తినకుండానండి ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇందుకోసం అయితే ఒక కడాయి పెట్టుకొని మనము ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయాకనైతే నాలుగు గుడ్లనైతే పగలగొట్టుకొని వేసుకోవాలండి. అవి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా చిదుపుకొని వాటిని మంచిగా దోరగా వేయించుకున్న తర్వాతనైతే దీంట్లో చిటికెడంత పసుపు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాకనైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. మొత్తం తీసుకొని అదే అదే ఆయిల్లోనైతే నేను ఒక పది పదిహేను వెల్లుల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకున్నానండి. క్యారెట్ ముక్కలు తగినన్ని వేసుకున్నాము. మీ దగ్గర ఏ కూరగాయల ముక్కలున్నా వేసుకోవచ్చు. తర్వాతనైతే నేను క్యాప్సికమ్, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నానండి. ఇవి వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. వేయించుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దూరగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడే నేను ఒక మూడు పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా తరుక్కొని అది కూడా వేసుకున్నాను. వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని కొంచెం మగ్గిపోయాకనైతే నేను సోయా సాస్, వెనిగర్ కూడా వేసుకున్నానండి. సోయా సాస్ ఒక స్పూను, వెనిగర్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని ఇందులోకి మనము ఉడికించి పెట్టుకున్న పొడి పొడిగా ఉండాలండి రైస్ మాత్రము. ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకుందాము. ఇది సుమారుగా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి అయితే సరిపోతుందండి. దీంట్లోకి తగినంత కారము, ఉప్పు, మనము మిరియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని అయితే మంచిగా టాస్ చేసుకొని ధనాధన్ టాస్ చేసుకోవాలండి. అప్పుడే ఎగ్ రైస్ చాలా బాగుంటుంది, అడగంటకుండా. చాలా స్పీడ్గా కలుపుకోవాలండి. స్పీడ్గా కలుపుకుంటే మనము అచ్చం బయట చేసుకునే ఎగ్ రైస్ లాగే ఉంటుందండి. మనము ఇంట్లోనే ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకొని మన పిల్లలకి హెల్తీగా పెట్టేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాతనైతే దీంట్లోకి అయితే నేను మొత్తము అదంతా పట్టే విధంగా ఉప్పు కారాలు అంతా పట్టే విధంగానైతే కలుపుకున్న తర్వాత చివరిగా నేను మనం తీసి పక్కన పెట్టుకున్న ఎగ్ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా స్పీడ్గా మనం కలుపుకొని పైనుండి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని మంచిగా అంతా ఈవెన్గా కలుపుకున్న తర్వాతనైతే మనము స్టవ్ మీదకి తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోవడమేనండి. ఎంతో సింపుల్ టేస్టీ అయిన ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. అచ్చం స్ట్రీట్ ఫుడ్ లాగానే ఉంటుందండి. మనము బయట తినకుండా ఇంట్లోనే పిల్లలకు ఈజీగా చేసుకొని పెట్టేయచ్చు. హెల్తీగా కూడా ఉంటారండి పిల్లలు. ఎంత మనము ఇంట్లో హెల్తీ ఫుడ్ పెట్టినా బయట తినాలనే కోరిక ఉంటుంది కాబట్టి మనం బయటవి ఇంట్లోనే ఈజీగా చేసుకొని పిల్లలకి సర్వ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ టేస్టీ అయిన ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇవి ఉల్లిపాయలు అండ్ నిమ్మకాయతో పిల్లలకి పెట్టామంటే చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలే కాదండి, పెద్దలు మనమైనా కానీ ఎంజాయ్ చేస్తాము. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎగ్ రైస్ చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఎంతో హెల్దీ హెల్దీ అని కాదండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది.